ఈరోజు మన నిశాన్ ఘాట్ అట్నే అర్లీ లాండ సంఘాలకు సంబంధించిన శాఖ మహాసభలు జరిగినాయి. ఇప్పటికే ఆదిలాబాద్ మండలంలో దాదాపు అన్ని శాఖల సమావేశాలు జరుపుకుంటా ఉన్నాం. ఇక్కడ నిశాన్ ఘాట్లో పన్నెండు మంది పార్టీ సభ్యులతోటి కమిటీ ఏర్పడ్డది. ఈ కమిటీని కార్య శాఖ కార్యదర్శిగా మన కార్తిక్, అంటే సహాయ కార్యదర్శిగా సలీం, పన్నెండు మంది కార్యవర్గంగా మొత్తం నియమించుకోవడం జరిగింది. ఇక్కడ దాదాపు రెండు వందల డెబ్బై ఏడు కుటుంబాల్ని మరి జిమ్మేదారుగా వీళ్లకు సిపిఐ పార్టీ అప్పచెప్తా ఉన్నది. ఇక్కడ అనేక అవకతవకలు కొందరు జరుగుతాయని వాటికి నివారించడానికి అట్లనే కమ్యూనిస్ట్ పార్టీ పేద ప్రజల కొరకు మంచినీటి సమస్య కొరకు కానీ, రేపటి రోజు రోడ్ల కొరకు కానీ, పట్టాల కొరకు కానీ ఇక్కడ అయితే సిపిఐ శాఖ ఏర్పడ్డదో ఈ సిపిఐ శాఖ కార్యదర్శి, సహాయ కార్యదర్శి, కార్యవర్గం ఆధ్వర్యంలో రేపటి రోజు కార్యక్రమాలు నడాలని జిల్లా సమితి తరఫున నేను పిలుపునిస్తా ఉన్నాను. రేపటి రోజు పన్నెండు మంది చెప్పినట్టు మన నిశాన్ ఘాట్ కాలనీ మొత్తము నడవాలని చెప్పేసి మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ, రేపటి రోజు ఉద్యమాలు కొనసాగించి ప్రజా సమస్యలు సాధించుకోవడానికి మీరందరూ కలిసికట్టుగా సిపిఐ పార్టీకి పనిచేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాం.